నెరవేరు అంటే దేవుని నిర్ణయాలు ఎప్పటికైనా మంచి. దేవుని స్తోత్రం. మన నిర్ణయాలు ఎప్పటికైనా చెడ్డే. మన నిర్ణయాలు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు అన్నీ కూడా పనికిరాని. కానీ దేవుని ఆలోచనలు, దేవుని నియమాలు, దేవుని పద్ధతులు అన్ని కూడా చక్కగా దేవుడు అన్నింటినీ వాటి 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 క్రమ ప్రకారం వచ్చిండట. అయితే కింది మాటలో రెండో వచనం ఏమంటుందో తెలుసా? రెండో వచనం ఏమంటుంది దేవుడు? చూద్దాం, ఒక మాట చదువుకుందాం. ప్రసంగి ఏమంటుండు? ప్రతి దానికి ప్రయత్నములు కలవు, ఆ సమయం కలదు, పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, వాటి నాటిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖపడుటకు, నాట్యమాడుటకు, రాళ్ళు పారవేయుటకు, రాళ్ళు కుప్పు వేయుటకు, కౌగులించుకుటకు, ఆ కౌగులించుట మానుటకు, ఇంకా వెతకుటకు, పోగొట్టుకొనుటకు,
పెరికివేయుటకు, పడగొట్టుటకు, కౌగిలించుట వెదకుటకు, దాచుకొనుటకు, పారి పారవేయుటకు,
ఆ దాచుకొనుటకు, పారివేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనంగా ఉండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానముటకు, కష్టపడిన దాని వారిని తన కష్టములను వచ్చిన లాభమేమి?
కష్టపడిన వారిని కష్టము వలన వచ్చిన లాభమేమి?
నరులు అభ్యాసము పొందవలనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టమును నేను చూచి తిని. దేవుని స్తోత్రం. ప్రసంగి అంటే మామూలు వ్యక్తి కాదు, సొలొమోను రాజు. ఆయన మహా జ్ఞాని. దేవుడు అడిగితే జ్ఞానాన్ని ఇచ్చిండు కదా, జ్ఞానం ద్వారా అన్ని పరిశీలన చేస్తుండ ఆయన. అంటే పుట్టుటకు ఒక సమయం ఉంటది, నాటుట చచ్చుటకు ఒక సమయం ఉంటది కదా, గోడ కట్టుటకు ఒక సమయం ఉంటది, గోడ కూలగొట్టుటకు ఒక సమయం ఉంటది, ఇల్లు కట్టుటకు ఒక సమయం ఉంటది, ఇల్లు కూలగొట్టుటకు ఒక సమయం ఉంటది, చెట్టు నాటే సమయం ఒకటి ఉంటుందంటే చెట్టు నరికేయటం కూడా ఒక సమయం ఉంటుంది. దేవుని స్తోత్రం. అంటే ఈ సమయాలన్నీ కూడా దేవుడు ఏం చేస్తుండంటే దేని కాలం అందు అది చక్కగా ఉండున్నట్టుగా చేస్తా ఉండు, దేని కాలం అందు అది జరుగుతూనే ఉంటది. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాను, ఎంత మంచి ఇల్లు కట్టుకొని అది అట్నే ఉంటుందంటారా స్థిరంగా? ఏసయ్య రాకడ వరకు ఉంటుందా? ఉండదు. ఏమైపోద్ది? శిథిలమైపోద్ది కదా, పొక్కులు వస్తాయి, అది చెదిరిపోతుంది. ఒక సుందరమైన ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇల్లు అదే రీతిగా ఉండదు. కానీ ఏమైపోద్ది అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా చెడిపోక తప్పదు. అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా శిథిలం అయిపోక తప్పదు. మనం చేసే ప్రయత్నాలు, మనం చేసినవన్నీ కూడా ఒక సుందరమైన ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు అంతా కూడా ఏమైపోద్దంట? ఒక దినాలు ఒక నాలుగైదు సంవత్సరాలు, నాలుగైదు వందల సంవత్సరాలు అనుకోండి, అప్పటికైనా అదేమైంది? ఏమైందట చెప్పాలి? ఏమైపోద్ది? అట్నే ఉంటుందా? మనం చూసినట్టే ఉంటుందా? ఇప్పుడు కట్టిన ఇల్లు ఒక ముప్పై సంవత్సరాల తర్వాత చూడండి ఎట్లా ఉంటుంది.
ఒక నలభై సంవత్సరాలు తిరిగిన తర్వాత చూస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు యవన కాలం ఉన్నాడు అనుకో, యవన కాలం అంతా పోయి ఏమైంది చెప్పాలి? యవన కాలం అయితే ఏమైంది? యవన కాలమే ఉంటుందా? మీరు అందుకని రాత్రి మాట్లాడాలి. ఏ ఏం చెప్పాలి చెప్పండి? చెప్పాలి. మీరు మౌనంగా ఎప్పుడు ఉండద్దు. నేను స్తోత్రం. ఏం అడుగుతారో అది చెప్పాలి. చెప్తే వాళ్ళకి ఉద్యమం వస్తుంది. నోరు మూసుకొని నువ్వు చెప్పుకుంటూ పో, నీ ఇంట్లో ఎన్నుకుంటూ ఉంటావు, తర్వాత ఈ చెవులిని ఆ చెవులు వదిలిపెడతాం అన్నట్టుగా ఉంటుంది. నేను స్తోత్రం. చెప్పాలి. చెప్తేనే మనకు అర్థమైపోతుంది. దేని కాలం అందు చక్కగా ఉండునట్ల దేవుడు ఏం చేస్తున్నట్టే అన్నింటి చక్కపరిచిండు. దేవుని స్తోత్రం. అన్నింటి ఏం చేస్తుంది చెప్పండి? చక్కపరుస్తున్నట్టు. ఏ సమయంలో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉండాలో అది మాత్రమే నిర్ణయం దేవుని సన్నిధిలో ఉంటుంది. ఏం చేయాలో దేవునికి తెలుసు. మన నడక, మన పడక, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు అన్నీ కూడా దేవునికి తెలుసు. అదే ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు అనుకుంటా. ఏమన్నా చూడండి ఒకసారి చదువుకుందాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన అదేనా? చూద్దాం ఒకసారి చదువుదాం.
యెహోవా నీవు నన్ను పరిశోధి
ఆ గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్దాం. అందరూ చూద్దాం, బైబిల్ ఉన్న వారు అందరూ చదువుదాం.
యెహోవా
ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? మరొకసారి చెప్దామా? ఆ ఇప్పుడు ఇప్పుడు చదువుదాం చదువుదాం.
యెహోవా నీవు నన్ను పరిశోధి పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు.
పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట,
నేను నువ్వు కూర్చుంటుట, లేచుట,
నేను లేచుట నీకు తెలియను నీకు తెలియను.
ఆ తా తలంపు పుట్టక మునిపే
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు.
నీవు నా మనసు గ్రహించి ఉన్నావు.
నా పడకను, నా నడకను, నా పడకను నీవు పరిశోధి
నా పడక, నా నడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే
యెహోవా మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
దేవుని స్తోత్రం. నాలుక మాట రాక మునిపే ఎవరికైనా తెలుస్తుందా? తెలుస్తుంది చెప్పండి అమ్మా, తెలుస్తుందా? లోపల ఉంటుంది మాట. కొద్దిసేపు మాట్లాడాలనుకుంటాం, తర్వాత మాట్లాడాలనుకుంటాం, అది తెలుస్తుందా మనకు? తెలియదు. కానీ దేవుడు ఒక గంట తర్వాత నువ్వేం మాట్లాడుతావో దేవునికి తెలుసు. దేవుని స్తోత్రం. గంట తర్వాత నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది ఒక గంట తర్వాత ఏ మనుషుడు తెలుసుకోలేడు, కానీ దేవుడు తెలుసు నువ్వు మాట్లాడుతున్న సంగతి. దేవుని స్తోత్రం. అది మంచి మాట్లాడుతున్నావో చెడు మాట్లాడుతున్నావో లేకపోతే ఇంకేది మాట్లాడుతావో తెలియదు, కానీ మన మనసులో మనకు అంత గ్రహింపు ఉండదు, కానీ దేవునికి పూర్తిగా తెలుసు. ఎందుకంటే మనల్ని కలగజేసింది ఎవరు చెప్పండి? దేవుడు.
మనకు నాలుకనిచ్చింది ఎవరంటే దేవుడే. మనల్ని పరిశీలన చేసేది ఎవరంటే దేవుడే. మన నడక, మన పడక, మన ఆలోచనలు, మన ఉద్దేశములు అన్నీ కూడా దేవుడు చూస్తా ఉన్నాడు. మనం రేపేం సంగతి ఏం చేస్తామో మనకు తెలుసా? తెలుసా నీకు? తెలుసా అదా? రేపు ఏం చేస్తున్నామో నీకు తెలియదు. రేపు ఎక్కడ పోవాలనుకున్న సంగతి, కొన్ని ఒక వారం రోజుల సంగతి, వారం రోజుల తర్వాత నువ్వు ఎక్కడికి పోవాలన్న సంగతి నీకు తెలియదు. దేవుని స్తోత్రం. దేవుని తెలుసు. నువ్వు ఎక్కడ ఉండాలో, ఏం చేయాలో, ఏం చేస్తున్నావో అన్నీ కూడా గమనించి దేవుడు ఏం చేస్తున్నాడు? మన నడక, మన పడక, మన ఆలోచనలు, మన ఉద్దేశములు, మనం పరిశీలన చేస్తున్న అంతా కూడా దేవుడు తెలుసు. నోటి మాట రాక మునిపే దేవుడు తెలుసు. దేవుని స్తోత్రం. ఎప్పుడన్నా విన్నారా ఈ వాక్యం? విన్నారా? విన్నారు చేస్తున్నా సార్? వినలేదా? హల్లెలూయా. సరే గట్టిగా చెప్తామా? రెండు చేతులు పైకి చేద్దామా? దేవుని స్తోత్రం. చేతులు చెప్తామా? దేవుని స్తోత్రం. నువ్వేం చేస్తున్నావో దేవునికి తెలుసు. నువ్వేం చేయబోతున్నావో దేవునికి తెలుసు. నువ్వేం చేయాలనుకుంటున్నావో ఎవరు చెప్పకుండా దేవుని మాత్రం సమస్తం తెలుసు. దేవుని స్తోత్రం. అందుకే దేవుని నుంచి తప్పించుకునే మానవుడు ఎవరు లేరు. దేవుని నుంచి తప్పించుకునే మానవుడు ఎవరు లేరని దావీదు అంటున్నాడు. చూద్దాం, ఒక మాట చదువుకుందాం. దేవుని నుంచి తప్పి తప్పించుకుంటారా ఎవరు? చూడండి, ఐదో వచనం చూస్తే, ఉమ్, వెనకను ముందును నీవు ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించి ఉన్నది, అగోచరం, అది నాకు అందదు.
వెనుకను ముందును నీవు ఆవరించి ఉన్నావు, నీవు నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును?
నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోదును?
నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోయేదను?
నీ సన్నిధి నుంచి ఎక్కడికి పారిపోతా?
నేను ఆకాశంకెక్కినను నీవు అక్కడ ఉన్నావు.
ఆకాశానికి పోయినా నువ్వు అక్కడ ఉంటావు.
నేను పాతాళమందు పడుకొని ఉన్నను నీవు అక్కడ ఉన్నావు.
పాతాళంలో పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు.
నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగాంతములో నివసించినను అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును.
నీవు వేకువ రెక్కలు కట్టుకొని సముద్రము దిగంతలో నివసించినను అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును, అంధకారము నన్ను మరుగు చేయును.
అంధకారము నన్ను మరుగు చేయును మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వెలుగు ఉండును అని నేను అనుకొని అనుకొని ఎడల చీకటైనను నీకు చీకటిగా కాకపోవును కాకపోవును.
ఆ ఉమ్. చీకటైన నీకు చీకటిగా కాకపో. దేవుని స్తోత్రం. అంటే ఎక్కడికి పోతాడు పారిపో? దేవుని వదిలిపెట్టి ఎక్కడికి పోదాం అనుకుంటారా? చాలా మంది అనుకుంటారు కదా, నీ దేవుని వదిలిపెడితే ఏం కాదు అనుకుంటారు. నువ్వు ఎక్కడికి పోయినా దేవుడు నీ ఎమ్మటే వస్తాడు. నువ్వు పాతాళం పోయినా వస్తాడంట, ఆకాశానికి పోయినా అక్కడికి వస్తాడు. మరి సగం సముద్రంలో దిగిపోయినా దిగిపోరు ఎవరు కూడా, దిగిపోయినా అక్కడికి కూడా ఆయన చేయి వస్తుందంట, ఆయన హస్తం వస్తుంది అక్కడికి.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఎక్కడ చేయాలనుకుంటున్నావు అన్ని కూడా తెలుసుకునేది దేవుడు. ఇప్పుడు సీసీ కెమెరాలు ఎందుకు పెడతారు చెప్పాలి? సీసీ కెమెరాలు ఎందుకు పెడతారు? దొంగలు ఉంటే కనపడతారని, ఏం జరుగుతుందో కనపడుతుందని. అందుకే కదా సీసీ కెమెరా పెట్టేది కదా. అంతా కూడా చేసేదంతా కూడా కనపడుతుంది. చేసి ఏం చేస్తుందో అంతా కూడా కనపడుతూనే ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అంతా కూడా సీసీ కెమెరాలో కనపడుతుంది. నైట్ పగలు కనపడతా ఉంటారు, చూస్తూ ఉంటారు వాళ్ళు. ఆఫీసులో పెట్టిన వాళ్ళు, ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు, షాపులలో పెట్టుకున్న వాళ్ళు కదా చూస్తారు. మరి పెద్ద సీసీ కెమెరా ఉంది, దేవుని స్తోత్రం. పెద్ద సీసీ కెమెరా ఉందంట. ఎవరి దగ్గర ఉంది ఆ సీసీ కెమెరా? దేవుని దగ్గర ఉంది. అందరినీ పరిశీలించే సీసీ కెమెరా దేవుని దగ్గర ఉంది. మనం ఏమీ చేయలేము, ఆ సీసీ కెమెరా నుంచి మనం తప్పించుకోలేము. అది మనల్ని ఏం చేస్తుంది? ఫోటో తిప్పుకుంటుంది. మనం ఏం చేసేది కూడా అన్ని చూస్తా ఉంది. అదే దేవుడు ఏమంటున్నాడు, తన కాలమందు ఏం చేయాలనో అది చేయాలా. కాలము సమయము మీ దగ్గర ఉంది అంటే మన దగ్గర కాలాన్ని సమయం, దాని కాలాన్ని బట్టి ఏం చేయాలో దేవుడే నిర్ణయిస్తాడు. అయితే మనం ఒకటి చేయాలి. ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం. ఏం చేయాలి చెప్పండి?
హల్లెలూయా.
ప్రార్థన.
ప్రార్థిస్తున్నాం.
అంత దేవుని ఆధీనంలో ఉంది కనుక దేవుడు ఏం చేయాలనో ఎప్పుడు చేయాలనో అన్ని సమస్తము సమకూర్చే దేవుడు. అన్ని సమస్తాన్ని సమకూర్చి అన్ని ఇచ్చే దేవుడే. కానీ ఒక సమయం ఉంటది, ఆ సమయానికి మాత్రమే అన్ని సమకూరుతాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏది కావాలన్నా కూడా ప్రతి దానికి ఒక సమయం ఉంటుందంట. మనం తొందరపడితే కాదు, మనం తొందరపడ్డంత మాత్రాన ఆయన తొందరపడడు. ఆయా సమయంలో ఏమి కావాలో అన్ని కూడా దేవుడు ఏర్పాటు చేస్తాడు. మనం పుట్టిన మొదలుకొని చచ్చేంత వరకు దేవుడు మనతోనే ఉండి ఏం చేయాలని అన్ని చేపిస్తాడు. దేవుని స్తోత్రం. కానీ మనం దేవుని ఆధీనంలో ఉండాలి, దేవుని అడుగుజాడలో ఉండాలి. మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమని చెప్పుకోవాలి మనమే. నీ ఆలోచనే నెరవేరాల ప్రభాని ప్రార్థన చేయాలి. నేనైతే అట్నే చేస్తాను, మీరేం చేస్తారో తెలియదు కానీ దేవుని స్తోత్రం. నా ఆలోచనలన్నీ కూడా వ్యర్థం చేయాలి ప్రభా, నా ఆలోచన ఒక్కటి కూడా పనికిరాని, నీ ఆలోచనలు మాత్రమే నెరవేర్చని ప్రార్థన చేస్తాను అంతే.
హల్లెలూయా.
అది ఏమన్నా కానీ ఎట్లనే కానీ ఆయన ఆలోచన ప్రకారమే చేస్తాడు. మనం ఒక్కోసారి ఏమైందంటే మన ఆలోచన ప్రకారం చేయాలనుకుంటాడు అనుకుంటాం, లేకపోతే ఏదైనా తొందరపడి ఏదో చేద్దాం అనుకుంటాం. కానీ దేవుడు అన్ని ఆయన చిత్త ప్రకారం జరిగిస్తున్న దేవుడు.
ఆయన అడుగుజాడలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన చిత్తము, ఆయన ఆలోచన చొప్పున, ఆయన ఉద్దేశం చొప్పున నడిపిస్తున్న దేవుడు. చూడండి, ఒక్కోసారి దేవుని సేవకులే కానీ దేవుని బిడ్డలే కానీ తొందరపడతా ఉంటాం. ఒకసారి ఏసన్న గారు కూడా చెప్తా ఉండే, ఒకసారి ఆన్లైన్కి పోయినట్టు, ఎట్నే రాత్రి వచ్చిన అయ్యగారు లేక ఆన్లైన్కి వచ్చినట్ట మారుమూల గ్రామానికి వెళ్ళిపోయినట్టు ఆయన. అయితే తెల్లారింది, తెల్లారితే బస్సు వస్తుందంట. తెల్లారితే ఒక తెల్లారి ఫస్ట్ బస్సు వస్తుంది కదా, ఆ ఫస్ట్ బస్సు ఎక్కి పోవాలని ఆడికి వచ్చాడు. కానీ ఫుల్గా ఉన్నాడు జనం, జనం బాగా ఎక్కువ ఉంటే ఎక్కిందంట. కానీ మొత్తం లాలో ఉన్నారట మనుషులు. వాళ్ళు ఇట్లా గుద్దితే కింద పడినట్టు వచ్చి, దేవుని స్తోత్రం, కింద పడినట్టు వచ్చి కింద పడితే అమ్మో ఇక నేను ఎందుకు ఇలా ఉండలేను అని చెప్పి, ఏ జరుగు జరుగు అని చెప్పి జరిగేసి దింపేసిరట.
హల్లెలూయా.
కండక్టర్ వెళ్ళిపోయింది, డ్రైవర్ వెళ్ళిపోయింది, బస్సు వెళ్ళిపోయింది. అప్పుడు ఆడ కూర్చొని ఆయనకు ఆయన కొనుక్కుంటున్నట్ట, ఏంది ప్రభా నన్ను నా బతుకు ఇట్లా అయింది, ఏం బస్సు ఆగిపోయింది, నాకు సీట్ ఇస్తే ఏంది, ఏంది ఎట్లా అయిపోయింది నా బతుకు అని తిట్టుకుంటున్నట్టు ఆయన మనసులో ఆయన. సరే మళ్ళీ ఒక బస్సు వచ్చింది, ఎనిమిది గంటలకు ఏడు గంటలకు మళ్ళీ ఒక బస్సు వచ్చింది. ఆ బస్సు ఎక్కింది. ఆ బస్సు ఎక్కి ఆన్లైన్ కదా నిద్రపోతుంది బస్సులో. వాగుందంట. ఈ మొదటి ముందు పోయిన బస్సు వాగులో పడిపోయింది. ఏమని చెప్పండి, వాగులో పడిపోయింది, ఇట్లా పడిపోయింది. పడిపోతే వాళ్ళందరూ బస్సు లేపుతా ఉన్నారు. బస్సు తీసి ఆ జనాలను తీసుకుని బయట తీసుకొస్తారట. అరే ఎంతమందిలా దొరికిందంటే పదహారు మంది అయినంట. పదహారు మందిని లైన్గా పండబెట్టారు చచ్చిపోయిన వాళ్ళందరూ. అనుకుంటున్నంట, ప్రభా నీ ఆలోచనలు మంచి, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం ఒక్కోసారి బస్సు ఆగపోతే ఏమన్నా చెప్పండి, చిన్న బస్సు పాడు కానీ బస్సు పోయింది, బస్సు పోయింది, బస్సు ఆగనన్నాడా ఈ బస్సు వాడు. ఏమని తిడతావు, బస్సు అని తిడతావు, బస్సు డ్రైవర్ తిడతావు కదా, ఏమని తిడతావు? మరి నేనే మంచి కోసమేమో తెలియదు, నీ మంచి కోసమేమో లేట్ చేయాలేమో, ఆలోచన చేయాలేమో. నువ్వు సమయానికి ఏ సమయానికి పోవాలో ఏ సమయానికి పోవద్దు కదా, అన్ని దేవుడు నిర్ణయిస్తారు కదా. మరి నువ్వు తొందరపడటం ఎందుకు? తొందరపడకుండా ఏం చేయాలంటే, నువ్వు రోడ్డు మీద నువ్వు నిలబడ్డప్పుడు ఆలోచన చేస్తే మంచిదే. కానీ ఇప్పుడు అప్పుడు ఏసన్న గారు అనుకుంటున్నట్టుగా పదహారు మంది అయినంటే పదిహేడు నేనే అవుతుంది కదా ప్రభువా, తెలుస్తుంది నా ప్రాణాన్ని బ్రతికించిన దేవుడు అయ్యా. ఈ చివరికే ఉన్నట్ట, పడిపోయే సైడే ఉన్నట్ట. చూడండి, ఆ ప్రాణాన్ని దక్కించిన దేవుడు అని అప్పుడు దేవునికి వందనాలు చెప్తున్నట్టు. ఆలస్యమైన ఏమైంది చెప్పండి, దేవుని యొక్క నిర్ణయం చెప్పండి. మరి చెప్పండి, ఇప్పుడు దేవుని నిర్ణయం చొప్పున నడుతావా, దేవుని ఆలోచన చొప్పున నడుతావా, మనకు మనమే నడుచుకుందామా? నిజంగానేనా? ఇప్పుడు ఈ వాక్యం అంటున్నా నీవు దేవుని ఆలోచన చొప్పునే నడవాలని ప్రార్థన చేయాలి అంతే. ప్రభా నీ ఆలోచన చొప్పున నడిపించాలి అంతే.
ఆలోచన ఏమో అదే చేయవా, నీ ఆలోచన నీ ఉద్దేశం మాత్రమే నెరవేర్చు ప్రభా అని ప్రార్థన చేయాలి. ఎన్ని రకాలుగా మనం వేషాలు వేసినా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా మన ఆలోచనలు ఒక్కొక్కసారి పనిచేయవు. దేవుడు ఇయ్యాలనుకుంటే ఖచ్చితంగా ఏదైనా ఇస్తాడు. దేవుని స్తోత్రం. దేవుడు చేయాలనుకుంటే ఏదైనా చేస్తాడు. మనకు మంచి చేస్తాడు కానీ చెడైతే చేయడు కదా. ఒక అమ్మాయి ఉందంట, ఏమైందంటే ఒక్కసారి ఒక బిడ్డ ఉంటే తండ్రి కోటీశ్వరుడు. అప్పుడు అమ్మా నీకు పెళ్ళి వచ్చింది, పెళ్లి చేయాలమ్మా, ఇంకా చదువు అయిపోయింది కదా పెళ్లి చేయాలంటే, సరే డాడీ చేయాలంటే నేను నిర్ణయం నీ ఆలోచన చెప్పినా, మరి నువ్వు ప్రేమిస్తే వాళ్ళని ప్రేమిస్తే చెప్పమ్మా, వాళ్ళు ప్రేమి పెళ్లి చేస్తా, లేకపోతే నేనే నేనే పెళ్లి చేస్తానంటే సరే ఆ ఓపెన్గా వదిలిపెట్టేసిండు బిడ్డని. దేవుని స్తోత్రం. అయితే ఒకడంటే రోజు ఒక కారు రోజు ఒక కారు తిరుగుతూ ఉన్నాడు, రోజు ఒక కారు తిరుగుతున్నాడు. రోజు ఒక కారులో తిరుగుతుంటే ఎర్ర కారు, పచ్చ కారు, ఇంకో కారు, ఇంకో కారు, కార్లు డిజైన్ డిజైన్ కార్లు తిరుగుతుందంట ఆయన. తిరుగుతుంటే ఈ అబ్బాయి కావాలంటున్నాడు. ఈ అబ్బాయి కావాలంటే పోయి అడిగిండు, అమ్మా నా పరిస్థితి ఏం బాగుండదు అంటే నీకు కార్లు ఉన్నాయి కదా, ఇన్ని కార్లు ఉన్నాయిగా, నువ్వు కోటీశ్వరునే కావచ్చు అని చెప్పి అనుకుందంట. కాదమ్మా లేదు లేదు నీకు నాకు కుదరదు, నువ్వు కోటీశ్వరాలు అంటే లేదు లేదు నీకు కూడా కార్లు ఉన్నాయిగా, లేదు స్తోత్రం, నీకు కూడా కార్లు ఉన్నాయి కాబట్టి నిన్నే పెళ్లి చేసుకుంటే ఇంకా చేసుకొని అంటున్నాను. సరే అటు ఇటు చేసి చేసేయండి. చేసిన తర్వాత కయార్థంగా కోట్లు ఖర్చు పెట్టి చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయిందంట. ఆ ఇంటికి పోతే అక్కడ ఏముందో తెలుసా, మెకానిక్ కార్లు షెడ్ కనపడుతుందంట. దేని స్తోత్రం. ఏం కనపడుతుంది చెప్పండి? మెకానిక్. మరి ఏం కార్లు ఎక్కడి, నేను బాగు చేసిన కార్లు కూడా ట్రైల్ వేసి చూస్తా ఉంటా. ఎంత మంచి కారు అయినా, చిన్న కారు అయినా, పెద్ద కారు అయినా అన్ని కార్లు ట్రైల్ వేసి చూస్తా. అంటే నన్ను మోసం చేసినావు, మరి నేను చెప్పినగా ముందే. దేని స్తోత్రం. ఇప్పుడు ఎవరు ఆలోచన చొప్పున నడవాలి చెప్పండి? తండ్రి ఆలోచన చొప్పున, లేకపోతే దేవుని ఆలోచన చొప్పున నడవాలి. మరి తండ్రి అయినా చేస్తారు, దేవుడైనా మంచి చేస్తారు. మన ఆలోచన ఎప్పుడు కూడా పనికిరాదు. నీ ఎవరికి రాననుకున్నా, అసలు ఇది వాస్తవం రాను. నాకు ఒక మొండి పట్టు అయ్యగారితో చెప్పేది, నేను రానంటే లేదు లేదు అక్కడికి వెళ్ళాలి. సరే ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల దాకా సంఘం లేదు, పరిచయం లేదు, అన్నం కూడా లేదు. అయినా దైవజనుడు ఏమంటుంది తెలుసా, దేవుడు నిన్ను చూపించడు కనుక అక్కడనే నిన్ను ఏర్పాటు చేస్తాను, నువ్వు అక్కడనే ఉండాలంటే నాకేమనిపిస్తుంది, నాకు ఉద్దేశ కాలం వరకు ఏ కాలమును ఏది ఎప్పుడు ఎక్కడ ఉండాలో ఏం చేయాలో అన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తాడు.
మనం తొందరపడితే ఆయన తొందరపడే దేవుడు. ఒకవేళ నీకు ఇల్లు లేదనుకో ప్రార్థన చెయ్యి. నీ బిడ్డలు మనసు మారలేదనుకో ప్రార్థన చెయ్యి కదా. నీకు ఆరోగ్యం బాగలేదా, రోగంతో ఉన్నవా, దాని కాలంలో దేవుడు స్వస్థపరుస్తాడు. నీకేది కావాలన్నా అది ఇస్తాడు. కానీ దాని కాలాన్ని బట్టి దేవుడు దేని కాలాన్ని అది సాయం చేయాలని, నిర్ణయం చేయాలని చక్కపరిచినట్టు. దేవుని స్తోత్ర. సిద్ధపరిచిన దేవుడు ఉన్నాడు. అందుకే మన నడక, మన పడక, మన ఆలోచనలు, మన ఉద్దేశములు, మన మాటలు ఎట్లా అన్ని గమనించేవాడు ఉన్నాడు. మన గురుగుతున్న తెలుసు దేవునికి, సరుగుతున్న తెలుసు, ఆ ప్రార్థన చేస్తుంది కూడా తెలుసు. కొంతమంది అంటా ఉంటారు. తెలుస్తుంది. ఆ గురిగేది అంతవరకు తెలుస్తుంది. నీ ఎవరు మన పక్కన ఉంటే కూడా తెలియదు. కానీ ఎవరు తెలుస్తుంది? అది దేవునికి మాత్రం తెలుస్తుంది. గురుగుతా ఉంటారు, గురుగుతా ఉంటారు, గురుగుతా ఉంటారు, తరుగుతూ ఉంటారు కదా. గొరిగేది తెలుసు, సనిగేది తెలుసు, తిట్టేది తెలుసు, అసహించుకునేది తెలుసు, ప్రేమించేది తెలుసు, ద్వేషించేది తెలుసు, అన్ని కూడా దేవుడు తెలుసుకుంటాడు. అందుకే దేని కాలం అందు అది చక్కగా ఉన్నట్టు దేవుడు సిద్ధపరిచిన తర్వాత దేవుని యొక్క నిర్ణయం చొప్పున, అంటే దేవుని యొక్క ఆలోచన చొప్పున నడుస్తున్న నడుస్తున్న మనల్ని దేవుడు ఏమంటాడు తెలుసా? అన్ని సిద్ధపరిచిన నీ కోసం. స్తోత్రం. అన్ని సిద్ధపరిచిన సర్వ దేవుడు ఉన్నాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. మనం ఏం చేసినా మనకు మహిమ రా, మన మనకు మన ఆ ఘనత రావద్దు, దేవునికి మాత్రమే ఘనత రావాలి. ఇప్పుడు నేను ఇక్కడ పరిచయం చేస్తున్నాను అనుకోండి, ఇది మందిరం ఎవరి వల్ల కట్టినామంటారు చెప్పాలి? ఎవరి వల్ల కట్టారు? ఇది ఎంతో మంది విశ్వాసం ఉంది. ఎంత కట్టింటే దేవుడి తెలుస్తుంది. ఎవరు కట్టింది చెప్పండి? ఇది కాదు, నేను కాదు. ఎవరు కట్టినట్టు? అది దేవుడు చేసిందా? అక్కడ ఏం కాదు. ఏం చేసింది ఏం చేసింది అంటాం. ఆ మాట ఆ మాట అసలు రావద్దు. దేవుని దయ వల్ల రాత్రి ఏమన్నా చెప్పండి, మీరు బాగున్నారా అంటే ఏమన్నారంట? విన్నరుగా? ఏమన్నా నిన్న చేసిన అయ్యా బాగున్నారా అంటే, అయ్యా బాగానే ఉన్నావు, నీ దేవుని దయ వల్ల నీ ప్రార్థన వల్ల మంచిగా ఉన్నావయ్యా. దేవుని స్తోత్రం. ఏ మాట రావాలి చెప్పండి మనకి ఇప్పుడు? బాగున్నవారా అంటే ఏమన్నా? దేవుని కృప వల్ల లేకపోతే దేవుని దయ వల్ల బాగున్నా రావాలి మనసులో దేవుని బిడ్డలకు.
అంటే మనం జీవిస్తుంది ఆ కృపను బట్టి, లేకపోతే దేవుని దయ బట్టి, దయను బట్టి మనం బ్రతుకుతున్నాం. అందుకే మనము మాట్లాడేది కూడా దేవుని తెలుస్తుందని చెప్పి గమనించాలి. మనం మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ ఉన్నాం దేవుడు చూస్తాడు. మనం ఏం చేయబోతున్నాం సంగతి, రేపేం చేయబోతున్నాం, ఎల్లుండి ఏం చేయబోతున్నాం, అవతలండి ఏం చేయబోతున్నాం అన్ని కూడా దేవుడు తెలుసు. ఎక్కడ ఉంటాం మనకు తెలియదు. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది, మనం ఇంకోటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది కదా. అందుకే దేవుని యొక్క చిత్తానికి అప్పచెప్తే, దేవుని యొక్క దయకు అప్పచెప్తే, దేవుని వలన, దేవుని దయ వలన, దేవుని కృప వలన బ్రతుకుతాం. అందుకే ప్రభువా, నీకు చీకటి చీకటిగా ఉండదయ్యా, నువ్వు ఎక్కడికైనా రాగలవు, ఎక్కడైనా ఉండగలవు, చీకటి నీకు చీకటిగా ఉండదు అన్నాడు. దేవునికి చీకటి ఉంటుందా? మనకు చీకటి ఉంటుంది. మన కళ్ళకు చీకటి అయిపోయింది, మన కళ్ళకు రాత్రి ఉంటుంది కదా. కానీ దేవుని కళ్ళకు రాత్రి ఉండదు. రాత్రి పగలు ఒక తీరే ఉంటుంది ఆయన. రాత్రి పగలు అంత ఒక తీరు. ఎందుకంటే దేవుడు వెలుగైంది కనుక. ఆయన ఏమైంది చెప్పండి? అంత వెలుగే. చీకటి ఎంత మాత్రం ఆయన లేదు. అంత వెలుగైనప్పుడు, వెలుగు ఉన్నప్పుడు అంత వెలుగే కనపడుతుంది కదా, ఇంకే తేట కనపడుతుంది కదా. ఆయన వెలుగైన దేవుడు కనుక మన హృదయము పరిశీలన, మన అంతరంగంలో ఏమనుకుంటున్నామో అన్ని కూడా దేవుడు తెలుసు కదా. అందుకే దేవుని మహా లేకపోతే దేవుని దయ వలన దయ వలన నేను బ్రతుకుతున్నాం అని చెప్పాలి. దేవుని కాలం అంతగా ఉంటున్నట్టుగా ఏ సమయంలో ఏది కావాలో దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. దేవుని ఉద్దేశాలు సఫలం కావాలి. ఒక మాట ఉంది, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చదువు సామెతల గ్రంథంలో ఉంటుంది మాట. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయని సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయని. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆ చూద్దాం సామెతల గ్రంథం పదహారు అధ్యాయము ఇరవై ఐదు వచనం.
ఇరవై ఇరవై ఒకటి చూద్దాం. సామెతల గ్రంథం నుంచి చూద్దాం ఒకసారి.
నరుని హృదయములో ఆలోచన ఆలోచన అనేకములు పుట్టును.
నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును,
తీర్మానం
యెహోవా తీర్మానమే.
స్థిరము.
దేవుని స్తోత్రం. మళ్ళీ అదే చదవండి.
నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును.
ఏం చూడండి, మనుషుల హృదయంలో ఎన్ని ఉంటాయంట ఆలోచనలు? అనేకాలు ఉంటాయంట. అనేక, నేను ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి అనుకుంటాను. కానీ దే ఏమైందంటే చెప్పండి, లాస్ట్ ఏమైందంట? దేవుని యొక్క తీర్మానాలే స్థిరమైపోతాయి. మనం చేసినవన్నీ కూడా వెట్టి అయిపోతాయి. మన ఆలోచనలు వ్యర్థమైపోతాయి. కానీ దేవుని యొక్క తీర్మానము స్థిరమైపోతుంది. దేవుని స్తోత్రం. అందుకే మనము ఎవరికి అప్పచెప్పుకోవాలి? దేవునికే. మన ఆలోచన దేవునికి చెప్పాలి. ఇది మంచా చెడ్డా ప్రభువా, ఇదిగో నువ్వు జ్ఞాపకం చేసుకుని దేవునికి అప్పచెప్పాలి. నేను నడవడం నీకు మంచిదేనా అని దేవునికి అప్పచెప్పాలి. నేను ప్రతి దాన్ని దేవునిలో ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పిన తర్వాత నేను దేవుని నిర్ణయం చేసుకొని దేవుని నిర్ణయ ప్రకారము, దేవుని ఆలోచన ప్రకారమే నడవాలనుకుంటున్నాను. ఎప్పుడు కాదు, ఎప్పటి నుంచో నేను నమ్మిన కాడ నుంచి ఇప్పటి వరకు ఆయన దేవుని యొక్క చిత్తము ప్రకారమే నడవాలనుకుంటున్నా. ఎందుకంటే చిత్తానికి అలవాటు పడ్డా. దేవుని స్తోత్రం. దేవుని యొక్క తీర్మానానికి అలవాటు పడ్డా నేను. ఆయన ఏం చేస్తాడో చూద్దాం, ఆయన ఏం చేయబోతుందో చూద్దాం. ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేయబోతుందో చూద్దామని ప్రార్థన దేవునికి అప్పచెప్తే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన తీర్మానం చేస్తాడు, ఆయన నిర్ణయం తీసుకుంటాడు, ఆయన ఆలోచన చేస్తాడు. చెడ్డదా, ఏం చేయాలి చేయదు అన్ని కూడా దేవుడే సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం. కొంతమందికి ఏం చేసిందంటే, ఇప్పుడు ఎక్కడికి సంఘ పెద్దలు మోషే ఒకవేళ ఇంటుండేమో, ఇక్కడ లైవ్ ఉంది కాబట్టి దేవుని స్తోత్రం. మోషేతో ఏమందంటే, ప్రార్థన చేయాలి, నేను బండి కొనుక్కోవాలా, కంప్రెషన్ బండి కొనుక్కోవాలన్నా ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏం చేసిండు? ఆటో చూపించాడు. ఏం చూపించాడు చెప్పండి? ఆటో చూపించాడు. ఆటో చూపిస్తే ఇదే సంగతి పోయి చెప్పిన, అయ్యా ప్రభు నిన్ను కాంప్రెషన్ బండి వద్దంటున్నా, ఆటో చూపిస్తున్నా, ఆటో కొనుక్కోమను. అయ్యగారు ఎట్లా చెప్తారు అని ఇంకొక అయ్యగారిని పట్టుకొని మంచిగా ఆటో ఆ ట్రాక్టర్ కొనుక్కొని ఆ ట్రాక్టర్ ప్రార్థన చేసుకుని కొత్త ట్రాక్టర్. దేవుని స్తోత్రం. మరి అది నడవలేదు. ఆటో ఇప్పుడు దేవుని మాట దేవుని యొక్క ఆలోచనే నెరవేరింది. దేవుని మాట దేవుని యొక్క ఆలోచనే నెరవేరింది.